హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది నా పెళ్లి జాకెట్. మా అమ్మ కుట్టింది ఈ జాకెట్ నా పెళ్ళికి. మా అమ్మ పెద్ద టైలర్ మా ఊర్లో. మా అమ్మ దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు బ్లౌజెస్ కుట్టించుకోవడం కోసం అని చెప్పేసి. ఈ బ్లౌజ్ నాకు మా అమ్మే కుట్టింది. ఈ బ్లౌజ్ నేను మొన్న వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకోవడానికి అని తీశాను. పెళ్లి తర్వాత నేను ఇది థర్డ్ టైం ఈ చీర కట్టుకోవడం. చంటి అక్షరాభ్యాసం ఎప్పుడు ఒకసారి కట్టుకున్నాను. ఇలా వ్రతాలు పూజలప్పుడే తెల్ల చీరలు కట్టుకోవచ్చంట మ్యారేజెస్. ఇవి కట్ చేయకూడదంట. డిజైన్ అయితే మా అమ్మ చాలా మంచిగా అయితే కుట్టింది. నాకు చాలా నచ్చింది ఈ డిజైను. అమ్మ ఆ నుంచి నేను కూడా మిషన్ అయితే నేర్చుకున్నాను. నేను కూడా నాకు కుదిరినప్పుడు నేను బ్లౌజెస్ కుట్టుకుంటాను.